హరిశ్చంద్రుడట సత్యసంధుడట తానెరుగునట. అరే వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నులకు తపస్సులందరూ భారులు తీరి ఉన్న నిండు పేరుల గంభున సురలోకేంద్రుడు దేవేంద్రుడకు సత్యవ్రత ప్రసంగమును ఆరంభింప అంతటి వారెవ్వరికి తెలియని సత్యము నీ ఒకనికే తెలిసినట్లు, నీ ఒకని ముఖమునే పొద్దు పొడిచినట్లు హరిశ్చంద్ర సత్యసంధత గూర్చి నిండు సభ యందు నక్కి వక్కారించితివిగా వశిష్ఠ. అవునవును, నిరంతరము రాజుల ఇండ్ల చేరి ఇచ్చకపులాడుచు పొట్ట పోషించగలుగుతున్నందుకు హరిశ్చంద్రుపై నీకు అభిమానము. నీ అభిమానము మాటలు మా ఎదుట పలుకుటకు నీకు రవ్వంతైనను సిగ్గు లేదా? అవునులే, నీకేలా సిగ్గు? నిరంతరము బ్రహ్మను ఆపాదించుకుని లోకమున భూషణమని పేరు వెలుగొందొచ్చు. వారి చేత లగ్నములు కట్టి పుట్టకూడికై విట్టి చాకరీ చేయొచ్చు. పూరి చారములుగా వారిచే మాన్యములు కొన్న మీ విప్రులకు సిగ్గు. సిగ్గులేని నీవు మాకే ఎక్కువ గావించి ఒక సామాన్య మానవుని సత్యసంధుడు సత్యసంధుడు అని నిండు సభ యందు నక్కి ఒక్కారించితివిగా వశిష్ఠ. ఓరి దేవేంద్ర, నీ సత్యవ్రత ప్రసంగం ఉత్తరముగా వశిష్ఠుడు విన హరిశ్చంద్ర సత్యసంధతని పరీక్షించినంత మాత్రమున భయము వీడి స్వయముగా మా ఎదుట నిలసి పందెము వేయుటకు సిద్ధపడిన వశిష్ఠుని వారింపక నీ మూలము మా ఇరుగురికి కలుగు కలహములకు ఆరంభించితివి కదరా స్వాదిత గర్వ మత వ్యర్థ పెలాపి. మేమందరము నిన్నొక పెద్ద చేసి ఆ చింతాముని పీఠమును ఉంచినందున కంద కావురముల గుట్టు వచ్చి పిల్లలెక్కిరించు సంధమున మమ్మే నిక్షేపించితివి కదరా.
నీ పరువు ఏ పాటిదో మేమెరుగినది కాదు. అర్ధరాత్రమున గౌతముని పంచనలెక్కి కకృత్తుని గావించి సాధ్యగు అహల్యను చేపట్ట వీరాశ్రమందు కామాంధుడవు. చిత్తశవర కాముని గౌతము చే దేహమంతయు కన్నుల భయము శాపగ్రస్తుడమైన నీవు నీవు మాకు నీతి వాక్యములు తెలుపుచున్నది. బాగు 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 ఓరి దేవేంద్ర, నీకు అధికారము శాశ్వతమని తలంచితివి కాబోలు. ఎన్నడూ నీవు ఆ సిద్ధాముని పీఠమునకు అర్హుడవు కావు అని మా మనమున తోసినదో నాడే నాడే నీ మూట ముల్లె సంఖ్యన పెట్టుకుని అలా లచ్చనాయని కావల వ్రాతకు పడవలసిన వాడవే, కావల వ్రాతకు పడవలసిన వాడవే. అయినను ఓరి దేవేంద్ర, నీ సమక్షమున హరిశ్చంద్రుని భుంజించదని ప్రతిజ్ఞ చేసినందులకు దానిని అనివార్యముగా నిర్వహించదా? లోకమనావశ్యముగా నన్ను మహాకోపిష్టిననుచు నా కోపాంధకారమున కన్నుల కానుక చేసిన ప్రతిజ్ఞ నెరవేరక తపశ్శక్తి ధారపోసి బ్రహ్మత్వము నిలుపుకొని జాలకున్నాడనే భావించరు గాని నా ఈ తపశ్శక్తి సార్థక నేతలి పరమార్థమెవరరుగుదురా? నా తలంపులన్నీ లోకహితములే. కావుననే జగదేక పూజ్యురాలు గాయత్రీదేవి విశ్వరాజుడనైన నన్ను విశ్వమిత్రునిగా మార్చినది. విశ్వమిత్రుడైన నేను లోక కళ్యాణార్థమై పరిపనులు చేయుచుండా ఎవరేమన్నానా హే ఎవరేమనుకున్నాను నాకేమి భయము. నా సంకల్పములన్నీ మానవుని గొప్పతనమనే చాటుచున్నవి. మానవుడు ఎంతటి శక్తివంతుడో ఈ లోకము తెలుపుడికే దైవ ప్రేరితమైన స్వర్గమునకు వేరొక స్వర్గము నిర్మించి త్రిశంకులు. అట్టి సృష్టికి ప్రతి సృష్టి తలంప విశ్వామిత్రుండగు నాకు అపజయ భయమెందులకు? కృతమోక్షంతటి తోడబోరి సురలోకం పుండు కల్పించే దివ్య తపశ్శక్తింటి చక్కునందించే ఏ భవయుండు సృష్టికి ప్రతి సృష్టిందటించి బ్రహ్మ పదవే రాజంచి సాధించే హట్టి తపోరాశి తలంప వాని కవి వాటిల్లును జయారంభము జయారంభము జయారంభము. హరిశ్చంద్రుడట సత్య సంధుడట తానెరుగునట. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములకు అనుష వర్గములు జయించిన మానవుడు ఉండడు కదా అని మా భ్రమంతట. అంతే కాదు, నిరంతరము ఇటు అర్థాపేక్షతో అటు సామంతులు ఇటు ప్రజానికాన్ని పట్టి పీడించి కప్పము లెప్పము ఒక్క సంరళింపగలుచున్న ఈ చక్రవర్తులు అసత్య సంతులు. ఇంతలకి కాంత కనకములకు లోబడిని మానవుడు ఉండడు కదా అని ప్రప్రథముగా హరిశ్చంద్ర మనమును ఆకర్షింప శృంగార రూపురేఖ విలాసకు మాతాంగ కన్యను ఎప్పుడు సృజించతను. ఓం నమ శివాయ. మాతంగాంగన, నీ శృంగార రూపురేఖ విలాసాదులతో నృత్య కామోదులతో నీ ఆటపాటలతో ఆ హరిశ్చంద్రుని ఏ విధముగా ఆకర్షించదో ఒక్కసారి రంగింపుము.
అందాల ఓ మేఘమాల నా సుందర జాబిల్లి నన్ను బంధించి నెలరావయ్యే. అందాల ఓ మేఘమా నన్ను చూచి నామది దోచి నా వెంట రాని గోవులాయి. నన్ను చూచి నామది దోచి నా వెంట రాని గోవులాయి. సుందర జాబిల్లి నన్ను బంధించి నెలరావయ్యే. సుందర జాబిల్లి నన్ను నెలరాత్రి అందాల ఓ మేఘమా, కలలోకి వస్తాడు, కథలెన్నో చెబుతాడు, నీ కన్న కలలే కళ్ళలుగా చేసి. కలలోకి వస్తాడు, కథలెన్నో చెబుతాడు, నీ కన్న కలలే కళ్ళలుగా చేసి. కలలే కావలి కథలే, కథలే కావలి కథలే, మాయందు దాగుమా వెన్నెలా, నన్ను బంధించి వెళ్ళకు వెన్నెలా, మాయందు దాగుమా వెన్నెలా, నన్ను బంధించి వెళ్ళకు వెన్నెలా, అందాల ఓ మేఘమా.
బలి బలి మాతంగ నీవు ఇంక పోయిరమ్ము. ఇప్పుడు నేను హరిశ్చంద్రాస్థానమునికి పోయి నేను నిర్వర్తించబో యజ్ఞార్థమై కొంత ధనము యాచించి అది తనకడనే దాచిపెట్టి వచ్చేదను. ఇది రాబోవు కాలమునకు. <laughs> ఇప్పుడు హరిశ్చంద్ర వద్ద కొంత ధనము కూడా యాచించి అది తనకడనే భద్రపరిచి వచ్చి తిని. ఇప్పుడు రాజ్యపాలనలో నిమగ్నమైన హరిశ్చంద్రుని నా ఆశ్రములకు రప్పించుటకు క్రూర మాయామృగములు కూడా సృష్టించదను. ఓం నమః శివాయ. ఓ సింహాచల జన్మ చాతులాది క్రూర మాయామృగములారా, రెండు ఒకరికి మంది తిరగండు. ఆ యోజపుర ప్రజలు భయభ్రాంతులు గావించి అల్ల కల్లాలో సృష్టింపడు. పడు.
ఇప్పుడు ఈ క్రూర మాయా మృగములు చేయాల జడి అప్పటికెట్లనను అరణ్యం నుంచి వచ్చిన హరిశ్చంద్రుడు నా ఆశ్రమానికి రాకమానడు. ఇప్పుడు నా శిష్యుడు నక్షత్రాన్ని కూడా ప్రవేశపెట్టదను. శిష్య నక్షత్రగా, శిష్య నక్షత్రగా, శిష్య నక్షత్రగా. దీర్ఘాయుష్మాన్ భవ. లఘునాయన నక్షత్రగా.
ఏమి సేవ మహాత్మా?
లెక్కలేని రొక్కం బడికి హరిశ్చంద్రుడు చేయి చిక్కించుకునుడే కాక ఇప్పుడు అతన్ని ఇచ్చటకు వచ్చుతున్నట్టు కన్నుగన పన్నినానా?
కాక మన ఆశ్రమ ప్రాంతమనక.
అవును.
ఆహా,
మరియును అతని మనము నాకర్షింప శృంగార రూపు రేఖ విలాసిక మాతాంగ కన్యని కూడా నేను ఇదివరకే సృజించి నీవు కూడా ఈ విషయం అప్రమత్తుండవై నాకు సహాయపడవలేను, తెలిసినదా?
అలాగే మహాత్మా. ఏమంటిరి గురుదేవా, మీ అంతటి వారికి నేను సహాయపడుదే? ఆహా, ఎంతటి మహాభాగ్యము! మీ ఆజ్ఞ నాకు శిరోధార్యము. కానీ ఏదో ఒక వ్యాసంగం వలన నా చదువు మాత్రము గ్రీష్మకాల వాపీజలము లేదు, దినదినము అభివృద్ధి మహాత్మా. సాంగోపాంగముగా వశిష్ఠుగడ.
ఆ దుష్టని నామముకే క్షయింపవలను.
గురుదేవ, మీ వైరేణ ఆ వశిష్ఠుడు ఉచ్చరించినందులకు ఈ శిష్యుడు ఆగ్రహింపక అనుగ్రహించి నా మనవి సంపూర్ణముగా ఆలింపుడు మహాత్మా. సాంగోపాంగముగా వశిష్ఠుగడ మధ్యస్థముగా వించే వర్ణం కాకేయుడు చేరి వేదములా. మాండవుడు ఏడాది ఏమి కాలేదు అగస్త్య శిష్యుడై ఏడాది ఏమి కాలేదు. తానే జన్మ తపా నిష్ఠాస్తంగ స్వీకృతి.
ఆయనను
మరి తమ శిష్యులైన నాకు ఇప్పుడు
ఏమది నక్షత్రక?
ఆ ఆ.
తొందరపడవలదు, తొందరపడవలదు. గట్టిగా పట్టుబట్టిన ఘడియలాని విద్యలన్నీ కలకలా నిర్మలకముగా పెంచెదను.
గురుదేవ, మీరు సర్వసమర్థులు కదా, కానీ కానీ ఆ పట్టుబట్టుట ఎప్పటికో ఎన్నాళ్ళకో నా తొందర.
నక్షత్రగా ఎక్కడిది ఆ సవ్వడి? అడుగో అతడే హరిశ్చంద్రుడు. వాయువేగమనో వేగములతో వేగాడుచు రథారూఢుడై చంద్రమతి లోహిత సమేతముగా ఇటే వస్తున్నారు.
హరిశ్చంద్రుడు.
సర్వము సర్వము మనముకొని నగుతున్నది. పద పద.